ఇగురం లేని పీనుగా మోసటోళ్ళ మీద బయలుకు పోయిందని అంటారు చూడురి, సేమ్ అట్లనే ఉన్నది Telangana BJP లీడర్ల లొల్లి చూస్తుంటే. కార్యకర్త ఊరేసుకొని ప్రాణం తీసుకుంటే మందలిద్దామని పోయిన కాడగో లొల్లికి చెంగలిచ్చుకున్నారు ఇట్లా. చూస్తురా పెద్దపల్లి మాజీ ఎంపీ నేత వెంకటేశము ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన గోమాస శ్రీనివాస అనేటాయన. ఇద్దరిగా బీజేపీ అధ్యక్షుడు వాళ్ళ ఊరికి పోతే రామచంద్రరావు సార్ పక్క పాయింట్ కింద కూసుంటానని నేను కూసుంటా అంటే నేను కూసుంటా అని అంగన్వాడీల బల్పాల కోసం పోరగాళ్ళు లొల్లి పెట్టుకున్నట్టు లొల్లి పెట్టుకుంటున్నారు ఇట్లా.
బట్టలు కూడా తీసుకోతా.
అగ చూడుర్రి ఎట్లా తిట్టుకుంటున్నారో. ఓ సార్లు మీకు పుణ్యం ఉంటుంది, మా ఇంటికాడ లొల్లి పెట్టుకోకురి, మీ దయ మీ దండం అని ఇంటి పెద్ద దిక్కు పోగొట్టుకున్న వాళ్ళేమో మందలిద్దామని పోయిన వీళ్ళని బతిలాడుకునే కథ చేసిరంటే ఇక వీళ్ళని ఏమంటే మంచిగా ఉంటుందో మీరే చెప్పాలి.